హలో అండి అందరికీ, welcome back to YouTube channel. ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, Eid Mubarak to everyone. So ఈరోజు అయితే vlog వచ్చేసి మేము రంజాన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అలాగే ఏమేమి స్పెషల్స్ చేసుకున్నాము అనేసి ఈ వీడియోలో ఉంటుంది. సో రంజాన్ అంటేనే మెయిన్గా సేమియా కదా. సో నైటే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడే మిల్క్ కూడా తీసుకొచ్చాను అనమాట. 12 లీటర్స్ మిల్క్ తీసుకొచ్చాము. సో 50 మెంబర్స్కి అలా ఇద్దామనేసి సో ఇప్పుడే ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ వాటర్ తీసుకురావడానికి వెళ్ళారు. సో ఈ లోపు అయితే నేను డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే, సో వెంటనే ఇంకా పాలు మరిగించేసేసుకొని వేసేసుకోవడం అనమాట. సో మొత్తం నిన్న నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను, ముందు రోజు కావాల్సినవన్నీ కూడా తెచ్చేసుకున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే మా రంజాన్ ఇలా స్టార్ట్ అయిపోయింది. అండ్ అలాగే మీలో ఎవరైనా రంజాన్ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. సో ఇదండి vlog కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలా నేనైతే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఈలోపు మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయి మసీద్కి అయితే వెళ్తున్నారనమాట నమాజ్కి. అండ్ ఇవన్నీ కూడా నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను, సో that కొంచెం నెక్స్ట్ డే మనకి ఈజీ అవుతుందనేసి. అలాగే ఇవన్నీ కూడా నేను గీలో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే పాలు కూడా మరిగించేసేయాలి. సో చాలా సేపు పట్టిందండి, ఆల్మోస్ట్ 10 లీటర్స్ కాబట్టి ఒక 40 మినిట్స్ అలా పట్టింది నాకైతే. సో పాలు కూడా మరిగేసాను అనమాట. ఫస్ట్ షుగర్ వేసిన తర్వాత సేమియా కూడా వేసేసాను. సో ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చేసి ఇంకా కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఫైనల్లీ సేమియా అయితే రెడీ అయిపోయింది. అండ్ కొంచెం చల్లారబెట్టి బాక్సుల్లో అయితే
ప్యాక్ చేసేయాలి. ఈలోపు పాప కూడా లేచిందనమాట, రెడీ కూడా చేశాను.
అయిపోయింది కదా, క్యూట్. అందులో కొంచెం ఇందులో కొంచెం వేసి
అయిపోయిందా మమ్మీ?
చాలా ఎట్లా
మమ్మీకి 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 రాగు మమ్మీకి. ఏమో మమ్మీని అడుగు.
నువ్వు నూనె ఇద్దరు ఇవి డ్రై ఫ్రూట్స్.
1 2 3 4. నేను 1 2 3. అలా.
సో అలా 70 are 80 అలా ప్యాకింగ్ అయితే అయిపోయాయి అనమాట. మా హస్బెండ్ పాప ఇచ్చేసి రావడానికి వెళ్ళారు. ఈ లోపు ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అనమాట. ఈరోజు చిట్టి ముత్యాల చికెన్ పులావ్ అలాగే రెహతా చికెన్ ఫ్రై చేసుకుందాం అనుకున్నాను. సో మొత్తము స్పైసెస్ వేసేసాను ఆయిల్ గీలో, తర్వాత onions, tomatoes and green paste అనమాట. కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా పట్టేసి
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది వేసేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే చికెన్ నైట్ మ్యారినేట్ చేసి పెట్టాను. 1 kg chicken తీసుకున్నాను. సో 800 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను అనమాట. సో పేస్ట్ కూడా వేసేసి ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. సో త్వరగానే ఉడుకుతుంది, ఎందుకంటే ఓవర్ నైట్ మ్యారినేట్ చేసాం కాబట్టి ఫాస్ట్గానే చికెన్ అయితే ఉడికిపోతుంది అనమాట. ఈలోపు నేను రైస్ కూడా కడిగేసుకుంటున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ చిట్టి ముత్యాల రైస్తో, చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇక్కడైతే చికెన్ కూడా బాగా ఉడికిపోయింది అనమాట. చూసారు కదా, ఆయిల్ కొంచెం వాటర్ కూడా వచ్చేసింది. సో ఒక గ్లాస్కి 1.5 గ్లాసే తీసుకున్నాను, ఎందుకంటే అది స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది అనమాట. సో నేనైతే 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో అలా 5 గ్లాసెస్ అలా వాటర్ అయితే పోసేసుకొని మంచిగా మరగాలన్నమాట. సో సాల్ట్ కూడా చెక్ చేసేసుకొని ఒకేసారి సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఒక 5 to 10 మినిట్స్లో మంచిగా బాగా మరిగిపోయింది అనమాట. ఈ లోపు పక్కన చికెన్ ఫ్రై కూడా వేసుకున్నాను. సో మేమిద్దరమే కాబట్టి కొంచెమే చేశాను. ఈ రైస్ మాత్రం ఒక 2-3 మెంబర్స్కి అయితే పెట్టాను. దీంట్లో రైతాతో కాంబినేషన్ బాగుంటుందన్నమాట. వాటర్ అయితే బాగా మరిగిపోయాయి కదా, రైస్ కూడా వేసేసుకున్నాను. రైస్ పొడి పొడిగా రావడానికి కొంచెం నిమ్మరసము, ధనియాల పొడి వేసేసి అలా తిప్పేసి కొంచెం సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం వేసాను అనమాట. సో ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఆ ఆవిరి బయటికి పోకుండా ఇలా ఒక బరువు అయితే పెట్టేసుకున్నాను. సో ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచితే సరిపోతుంది. అలా మన చిట్టి ముత్యాల చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా ఉందండి. ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చింది. సో ఇంకా చికెన్ ఫ్రై అయితే అవుతుందన్నమాట. ఈలోపు నేను కూడా రెడీ అయిపోయాను. వంట అంతా చేసేసి ఈ శారీ అయితే కట్టేసుకొని వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సేమియా అలాగే పులావ్ ఇచ్చొద్దామనేసి అక్కడ ఒక 10 మినిట్స్ అలా ఉన్నాము. సో ఆ తర్వాత మేమైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. మంచిగా ఆ ఫుడ్ అంతా కూడా పెట్టేసుకొని లంచ్ అయితే చేసేసాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్ తిన్నారు, తర్వాత నేను పాపకు కూడా పెట్టాను. సో చాలా టేస్టీగా ఉంది. 1:30 లోపే మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు ఫుల్ హడావిడి అనమాట. ఆ తర్వాత నేను కూడా అలా తిన్నాను అనమాట. 2 ఆలోపు తినేసాము. ఇంకా పాప అయితే ఆడుకుంటూ ఉందన్నమాట. సో ఇదండి మా రంజాన్ సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. మీరు రంజాన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేసి కామెంట్ చేయండి. మేమైతే ఈసారి ఇలా జరుపుకున్నాము. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.